అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి స్పెషల్ అయితే bellam kudumulu అయితే చేసుకుంటున్నాను. వినాయకునికి ఎంతో ఇష్టమైన ప్రసాదము. ఇంకొక బౌల్ అనేది తీసుకున్నాను. బౌల్ తీసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో ఒక గ్లాస్ ఇంత 250 ml water పోసుకొని 3 నుంచి 4 అవర్స్ నానబెట్టుకున్న శనగపప్పు గుప్పెడంతా వేసుకున్నాను. ఇంకా దీంట్లోనే స్వీట్కి సరిపడంత బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా బియ్యం పిండి ఇలా ఒక బౌల్ నిండా టిఫిన్ నిండా అయితే బియ్యం పిండి తీసుకున్నాను. కొద్దిగంతనే చేస్తున్నాను నేను, ఫస్ట్ టైం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది నాకైతే. ఎప్పుడు చేయలేదు, ఈరోజు వేసాను అన్నమాట. ఇంకా బియ్యం పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మొత్తం కలుపుకున్నాను. బియ్యం పిండి ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి ఈ విధంగా అయింది. ఈ విధంగా అయిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకున్నాను. చల్లారనివ్వాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కొంచెం అంత ఇంకొక స్పూను నెయ్యి యాడ్ చేసేసుకొని ఇదంతా చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇంకా నెయ్యి ఇలా యాడ్ చేసుకొని నేనైతే చపాతీ పిండిలా మంచిగా ముద్దలా కలిపేసుకున్నాను. కలిపేసుకొని ఇలా kudumulu అయితే 3 టైప్స్ అయితే చేసుకున్నాను. రౌండ్గా ఇలా బజ్జీ టైప్లో ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకుంటా చేసుకున్నాను అనమాట. అయితే నాకైతే ఎలా వస్తాయో ఏంటిదని చాలా భయం వేసింది. భక్తితో చేశాను ఈరోజైతే. ఏదైనా మనం చేస్తే అది పర్ఫెక్ట్ రావాలి కదా. ఫస్ట్ టైం చేశాను, ఎలా ఉంటుందేమని చాలా భయం భయంతో చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. ఇంకా ఇవన్నీ చేసుకున్న తర్వాత ఒక మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో కొద్దిగా అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇంకా kudumulu అయితే ఈ విధంగా అన్ని 3 టైప్స్ అయితే చేసుకున్నాను. ఇది వినాయకునికి ఎంతో ఇష్టమైన kudumulu. అయితే కొందరు బెల్లంతో చేస్తారు, కొందరు అలానే సప్ప kudumulu కూడా చేస్తారు, బెల్లం చక్కెరతో కూడా చేస్తారు. నేనైతే ఫస్ట్ టైం బెల్లంతో ట్రై చేశాను. అంటే బెల్లం మంచిది కదా, చక్కెర అయితే బాగుండదు కాబట్టి. ఇంకా మనం ఇడ్లీ బౌల్స్ అనేది మొత్తం తీసేసుకొని దానికి నేనైతే కొద్దిగంత ఆయిల్ అనేది పూసుకుంటున్నాను. ఆయిల్ అనే వేసుకోవచ్చు, నెయ్యి అన్న వేసుకోవచ్చు. ఇంకా ఇలా అన్ని ప్లేట్లు ఇలా అయితే మొత్తం వేసుకున్నాను. వేసేసుకొని ఒక 20 మినిట్స్ వరకు మనకు 15 to 20 minutes వరకు ఇవైతే ఆవిరి మీద ఉడకనివ్వాలి. ఇడ్లీ పాత్రలో వేసి ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికితే స్పాంజిలా మెత్తగా అయ్యేస్తాయి. అప్పుడు దేవునికి నైవేద్యంగా హ్యాపీగా పెట్టుకోవచ్చు అన్నమాట ఇలా చేసుకుంటే.
ఇక నేనైతే అన్నీ ఇలా సర్వ్ చేసేసుకొని ఇంకా కుక్కర్ బౌల్ అయితే వేసేసుకున్నాను. కుక్కర్ బౌల్లో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని 15 to 20 minutes అయితే చేసుకున్నాను. నేనైతే ఈ విధంగా చేశాను. మళ్ళీ మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం చేశాను, ఎలా వచ్చిందనేది చెప్పండి. అయితే నాకు ఇంకొక డౌట్ ఏంటిదంటే, ఇవి నైవేద్యం పెట్టిన తర్వాత తినకూడదు అనేసి కొందరైతే చెప్పారు నాకు. ఎందుకు తినకూడదు అనేది నాకైతే తెలియదు, కానీ మేమైతే నైవేద్యం పెట్టిన తర్వాత మేమైతే తిన్నాము. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. అంటే ఈ kudumulu దేవునికి నైవేద్యం పెట్టినప్పుడు తినాలా తినకూడదు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ విధంగా తీసేసుకొని ఇంకా ఒక పేపర్ ప్లేట్లో వేసుకొని దేవునికి అయితే నైవేద్యం పెట్టుకుని. నా వీడియో ఎలా అనిపించింది ప్లీజ్ సబ్స్క్రైబ్.